దేశవ్యాప్తంగా బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రధాని మోడీ గారు మరియు ఆర్బీఐ అయితే ఒక సంచలనాత్మక నిర్ణయాన్ని అయితే ప్రకటించింది. సో అదేంటో ఈ వీడియోలో చూద్దాం. ఎవడైనా ఇస్తే వెంటనే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా కానీ మీకు బ్యాంకుల్లో అకౌంట్ కలిగి ఉంటే మాత్రం వెంటనే ఈ మూడు పనులు చేయండి, లేకపోతే మీ అకౌంట్ ఖాళీ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. సో ఇది ఒక బిగ్ అలర్ట్ అనుకోవచ్చు కేంద్ర ప్రభుత్వం నుంచి మరియు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి వస్తున్న సమాచారం. సో ఇక వివరాలకు వెళితే మీ దగ్గర ఏ బ్యాంక్ అకౌంట్ అయినా ఉండండి, ఆ బ్యాంక్ అకౌంట్కి తప్పనిసరిగా మీ పాన్ కార్డు మరియు ఆధార్ కార్డు అనేది లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మొట్టమొదటిది. ఎవరైతే ఆధార్ కార్డుకి పాన్ కార్డు అనేది లింక్ చేసుకోకుండా మీరు బ్యాంక్ అకౌంట్లో ట్రాన్సాక్షన్స్ అంటే డబ్బులు పంపించడం కానీ తీసుకోవడం కానీ ఏటీఎం వాడడం కానీ ఇటువంటివి చేస్తూ ఉంటే మాత్రం మీ అకౌంట్ని అయితే ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. ఫ్రీజ్ చేసిన తర్వాత మీరు ఎన్ని లక్షలు ఉన్నా కానీ దాంట్లో ఒక్క రూపాయి కూడా తీసుకునేదానికి అవకాశం అయితే ఉండదు. సో ముందుగానే జాగ్రత్త పడండి. వెంటనే వెళ్ళి మీ ఆధార్ కార్డుకి పాన్ కార్డుని లింక్ చేసుకోండి. ఆ పాన్ కార్డుని తీసుకెళ్లి మీ బ్యాంకులో నా అకౌంట్కి లింక్ చేయండి అని చెప్తేనే మీరు మీ అకౌంట్ అనేది లింక్ అయ్యి ఆ పాన్ కార్డు మీ అకౌంట్కి లింక్ అవుతుంది. అప్పుడు మాత్రమే మీరు జనరల్ ట్రాన్సాక్షన్స్ అనేవి చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. ఇది మొదటిది. ఇక రెండోది వచ్చేసరికి ఎవరైతే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ పేటిఎం కానీ ఇతర ఇతర యూపీఐ యాప్స్ వాడుతూ ఎక్కువ పేమెంట్స్ అంటే రోజుకి 1,00,000 రూపాయలకు వాడుతూ ఉంటారో అటువంటి వారికి అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు త్వరలోనే కొత్త రూల్ అనేది తీసుకురాబోతున్నారు. పేటిఎం, ఫోన్పే, గూగుల్ పే ఇటువంటి యూపీఐ యాప్స్ మీద కేవలం రోజుకి 25,000 రూపాయల వరకు మాత్రమే పంపించే విధంగా అయితే రూల్ అనేది తీసుకొస్తారనే సమాచారం అయితే ఉంది. ఒకవేళ ఇదే కనుక జరిగితే మాత్రం ఫోన్పేలో లిమిట్ అనేవి తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఒక 2-3 గంటలకి 25,000 ఇలా పంపించుకునేదానికి అవకాశం అయితే త్వరలోనే వస్తుందని తెలుపుతున్నారనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో జీరో బ్యాలెన్స్ నుండి మెయింటైన్ చేస్తుంటారో అటువంటి అకౌంట్లకైతే ఒక బిగ్ అలర్ట్ వచ్చింది. ఈ జీరో బ్యాలెన్స్ అకౌంట్ అనేది మెయింటైన్ చేస్తుంటారో వాళ్ళు తప్పనిసరిగా మీ అకౌంట్ అనేవి చెక్ చేసుకుంటుండండి. ఎందుకంటే చాలామంది అకౌంట్ ఓపెన్ చేసుకుని జీరో అకౌంటే కదా ఏం కాదులే అలాగే యాక్టివ్లో ఉంటుంది అనుకుంటున్నారు. సో జీరో అకౌంట్లో మీరు కేవలం 2 లక్షల రూపాయల వరకే ట్రాన్సాక్షన్ చేసుకోగలుగుతారు. 2 లక్షల మించి ట్రాన్సాక్షన్ చేయాలంటే మీరు జనరల్ అకౌంట్కి అయితే వెళ్ళవలసి ఉంటుంది. సో మీరు జీరో అకౌంట్ కాబట్టి జీరో అకౌంట్ని తప్పనిసరిగా యాక్టివ్లో ఉంచుకోండి. కేంద్ర ప్రభుత్వాలు పథకాలు ఏమైనా డబ్బులు రావాలంటే మాత్రం తప్పనిసరిగా జీరో అకౌంట్ అంటే ప్రధాని మోడీ గారిది మనకి జన్ధన్ ఖాతాలు ఉన్నాయి కదా, సో దాన్ని అంటారు జీరో అకౌంట్ అని. మీరు జనరల్గా జీరో అకౌంట్స్ కూడా తీసుకోవచ్చు. ఇదైతే గుర్తుపెట్టుకోండి.